Kannada తమిళ సినీ నటి ranya rao ను బెంగళూరులోని కెంపేగౌడ అంతర్జాతీయ విమానాశ్రయంలో రెవెన్యూ ఇంటెలిజెన్సీ విభాగం అరెస్టు చేసింది. దుబాయ్ నుంచి పద్నాలుగు పాయింట్ ఎనిమిది కిలోల బంగారాన్ని తీసుకువస్తూ ఆమె విమానాశ్రయంలో పట్టుబడ్డారు. ఈ బంగారం విలువ సుమారు పన్నెండు కోట్ల రూపాయలని అంచనా. కర్ణాటక డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్గా పనిచేస్తున్న ఐపీఎస్ అధికారి కుమార్తె ranya rao. బంగారంతో కెంపెగౌడ అంతర్జాతీయ విమానాశ్రయానికి ranya rao వచ్చారు. ranya rao తాను ధరించిన ప్రత్యేక బెల్టులో గోల్డ్ బార్లను దాచారని ఆర్ఐడి చెప్పింది. దీంతో పాటు ఆమె వద్ద నుంచి ఎనిమిది వందల గ్రాముల బంగారు ఆభరణాలు స్వాధీనం చేసుకుంది. ranya rao ను విమానాశ్రయంలో అరెస్టు చేసిన తరువాత డిఆర్ఐ అధికారులు ఆమె ఇంటిని సోదా చేశారు. ఆ సోదాలో రెండు పాయింట్ ఆరు కోట్ల విలువైన బంగారు ఆభరణాలు, రెండు పాయింట్ ఆరు ఏడు కోట్ల నగదును అధికారులు స్వాధీనం చేసుకున్నారు. కస్టమ్స్ యాక్ట్ పంతొమ్మిది వందల అరవై రెండు కింద ఒక మహిళ ప్రయాణికురాలని అరెస్టు చేశాం. ఆమెను జ్యుడిషియల్ కస్టడీకి పంపించామని డిఆర్ఐ చెప్పింది. ఈ కేసులో మొత్తంగా పదిహేడు పాయింట్ రెండు తొమ్మిది కోట్లను సీజ్ చేశారు. బంగారాన్ని అక్రమంగా రవాణా చేసేవారికి ఇది అతిపెద్ద ఎదురుదెబ్బ. పద్నాలుగు పాయింట్ ఎనిమిది కేజీల బంగారాన్ని స్వాధీనం చేసుకోవడం ఇటీవల బెంగళూరు అంతర్జాతీయ విమానాశ్రయంలో అతిపెద్ద మొత్తమని డిఆర్ఐ చెబుతోంది. ranya rao తరచూ దుబాయ్కి వెళ్లి రావడంపై డిఆర్ఐ నిఘా పెట్టినట్టు పోలీసు అధికారులు చెప్పారు. కేవలం పదిహేను రోజుల వ్యవధిలోనే నాలుగు సార్లు ఆమె దుబాయ్ వెళ్లి రావడంతో మరింత అనుమానం పెరిగింది. కర్ణాటకలోని చిక్కమంగళూరు జిల్లాకు చెందిన వ్యక్తి ranya rao. ఆమె తల్లి కాఫీ రైతు కుటుంబం నుంచి రాగా తండ్రి Ramachandra Rao Karnataka police housing corporation హెడ్గా ఉన్నారు. ranya rao కార్యకలాపాలతో తనకెలాంటి సంబంధం లేదని, తన కూతురు అల్లుడు వ్యాపారం గురించి తనకేమీ తెలియదని స్థానిక వార్తాపత్రికకు రామచంద్రరావు చెప్పారు. నాలుగు నెలల కిందటే ఆమెకు పెళ్లయింది.